Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 24. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాని విజయ పిలుపు వినిపించి ఆకృతిని సరిగ్గా నిలబెట్టి దూరం జరిగాడు అర్జున్. ఆకృతి వెనక్కి తిరిగిపోయింది. గది నుంచి బయటకు వచ్చి ఆ అత్తా అన్నాడు. ఆకృతిని నిన్ను వదిన పిలుస్తుంది, వెళ్ళండి అంది హాల్లో నుంచి. సరే అని అరిచాడు. అర్జున్ తిరిగి వెళ్ళేసరికి బుక్స్ ఏవో సర్దుకుంటుంది ఆకృతి. దెయ్యం అమ్మ పిలుస్తుందట, వెళ్దామా అన్నాడు అర్జున్. అలాగేనట్టు తల ఊపింది. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, వివిధ విశ్వ మనతో వస్తున్నారు అన్నాడు అర్జున్. ఓహో అని ఊరుకుంది. విశ్వన అతనెందుకు, వివిధ ఒక్కతిని పంపలేదనుకుంటా అంకుల్ వాళ్ళు అనుకుంది ఆకృతి. సరే నేను వెళ్తున్నా వచ్చే. గది బయటకు వెళ్ళి ఊపిరి పీల్చుకున్నాడు అర్జున్. అతనికే తెలియని వింత భావన అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అదేంటి అని ఆలోచించలేదు అతను. గుండె మీద చేయి వేసుకుని బెడ్ మీద కూలబడింది ఆకృతి. ఏంటిదంతా, దూరం ఉండే కొద్దీ ఇలా జరుగుతుంది. బావా ప్లీజ్ నాకు దగ్గరలోకి రాకు, నా మనసు చిత్రవద అవుతోంది, నువ్వు ఇబ్బంది పడ్డా నాకు మనశ్శాంతిగా లేదు, ప్లీజ్ బావా దూరంగా ఉండు అని కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. తుడుచుకున్నా ఆగట్లేదు ఆమెకి. అతను దూరంగా ఉండాలి అని కోరుకుంటుంది కానీ ఆమె దూరంగా ఉండలేదని గమనించుకోలేకపోతుంది ఆకృతి. అందుకే అంటారు ఒక్కొక్కసారి ప్రేమను వ్యక్తపరచడం ఉత్తమం అని. కొన్ని నిమిషాలు తన్ని తాను సంభాళించుకున్న ఫలితం దక్కలేదు ఆకృతికి. దుఃఖం ఆగనంటోంది. ఎప్పటికో గాని ఆమె మనసు కుదుటపడలేదు. అత్తా పిలిచాడు. రూంలోకి వెళ్ళింది ఆకృతి. హేమ బ్యాగ్లో ఉన్న బట్టలు సర్దుతోంది. ఒక్క నిమిషం ఉండరా. ఆమె లేచి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఒక కవర్ తీసుకుని వచ్చి ఆకృతికి ఇచ్చింది. ఏంటత్తా ఇది? తెరిచి చూసింది. ఒక బాక్స్ ఉంది. అందులో చీర ఉంది. అది బొట్టిపిల్ల రంగు చీర. నీకు ఈ కలర్ నచ్చుతుంది, బాగా నప్పుతుందే అంది హేమ. చాలా బాగుందత్త. భుజం మీద వేసుకుని చూసింది. అర్జున్ సెలక్షన్, నానికి బాగా తెలుసు నీకు ఏది బాగుంటుందో. హేమ చెబుతుంటే ఆకృతి ముఖం తేలిపాటు చెందింది. ఇప్పుడు చీర ఎందుకత్తా? రేపు ఉదయమే మన ప్రయాణం, అక్కడ పండగ రోజు, ఇది కట్టుకో బాగుంటుంది. అత్తయ్య చీర కట్టుకోకపోతే ఒప్పుకోరుగా నవ్వింది హేమ. సరే అంది. అన్నీ పెట్టుకో కావాల్సినవి, అక్కడేమీ దొరకవు తెలుసుగా అని అంది హేమ. పెట్టుకుంటాను అంది ఆకృతి. చెప్పడం మర్చిపోయాను, అర్జున్ ఫ్రెండ్స్ వస్తున్నారట. అశ్విన్, వినోద్ వీళ్ళేనా అని అడిగింది. కాదత్తా, విశ్వ, వివిధ, వివిధ నా ఫ్రెండ్ అంది చిన్నగా. విశ్వ ఎవరు, మన ఇంటికి ఎప్పుడైనా వచ్చాడా అని అంది ఆకృతి. లేదత్తా, తను కొత్త ఫ్రెండ్ బావకి. ఎన్ని చెప్పాల్సి వస్తుందో అత్తకి అని మనసులో అనుకుని నేను వెళ్ళి అన్నీ సర్దుకుంటానత్తా అంది ఆకృతి.
సరే, నానికి కూడా చెప్పు, కొంచెం హెల్ప్ చేయి, నాకు కాస్త పనులున్నాయి, మునుముందు చేయాల్సింది నువ్వేగా అని అంది హేమ. ఆకృతి అంతగా పట్టించుకోలేదు హేమ మాటలు. నానికి హెల్ప్ చేయి అన్న దగ్గరే ఉంది ఆమె ఆలోచన. ఇప్పుడు అర్జున్ని ఫేస్ చేయాలి అంటేనే కష్టంగా ఉంది ఆమెకి. ఇంతకుముందు జరిగిన సన్నివేశం అలాంటిది మరి. భారంగా తల ఊపి ఆ చీర చేతిలోనే పట్టుకుని వెళ్ళింది అర్జున్ గదికి. అర్జున్ లేడు. బాల్కనీ నుంచి ఫోన్లో మాట్లాడుతున్నట్టు వినిపిస్తున్నాయి మాటలు ఆమెకి. చీర అక్కడే స్టడీ టేబుల్ మీద పెట్టి బెడ్ మీద కూర్చుంది. గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని బాల్కనీ వైపు చూసింది. అర్జున్ అటు వైపుకు తిరిగి ఉన్నాడు. ఫోన్ చెవి దగ్గర నుంచి తీశాడు. ఫోన్ చూసుకుంటున్నాడు అతను. నేను వచ్చిన సంగతి బావకి తెలియదు కదా, అందుకే ఇంకా అక్కడే ఉన్నాడు అనుకుంది మనసులో. బావా ఆమె పిలిచింది. వెనక్కి తిరిగి చూశాడు. ఆమె దగ్గరికి వచ్చాడు అర్జున్. ఏంటి అన్నట్టు చూశాడు ఆమెని. అత్త చెప్పింది నీకు హెల్ప్ చేయమని, రేపే కదా వెళ్ళేది, బట్టలు సర్దుకోవడంలో హెల్ప్ చేయమంది. ఏదో అప్పచెప్పినట్టుగా చెప్పింది ఆకృతి. నేను చూసుకుంటానులే అన్నాడు అర్జున్. నేను సర్దుతాను, నువ్వు అలా కూర్చుని చెప్పు ఏవేవి పెట్టాలో అంది ఆకృతి. సరే అని బెడ్ మీద పడేశాడు అన్ని. చెబుతుంటే బ్యాగ్లో పెట్టేసింది ఆకృతి. బట్టల కింద చీర ఉన్న కవర్. బావా ఇదేంటి ఇక్కడ? హేమది అనుకుని పిలిచింది ఆకృతి. డోర్ దగ్గరకు వేసి ష్ అరవకు, అది వివిధ కోసం అని చెప్పాడు. ఒక్క క్షణం బాధగా మూలిగింది ఆమె మనసు. తమాయించుకుని ఓ సరే సర్దేమంటావా అని అడిగింది. నీ దగ్గర పెట్టుకుని నువ్వే ఇచ్చేయి అన్నాడు అర్జున్. వద్దు బావా, నువ్విస్తేనే బావుంటుంది ఆమె నవ్వింది. ఆమె నవ్వులో జీవం లేదని అతనికేం తెలుసు. అంతే అంటావా? సరే చిరునవ్వులు రువ్వాడు అర్జున్. అయిపోయింది, వెళ్తాను వడివడిగా వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అక్కడే చీరని మర్చిపోయింది ఆమె. ఏమైంది దీనికి, వింతగా బిహేవ్ చేస్తుంది అనుకున్నాడు అర్జున్. వివిధ నుండి కాల్ వచ్చింది. ఆ క్షణం అతను ఆకృతి గురించి మర్చిపోయాడిక. హలో సర్జీ అంది నవ్వుతూ. చెప్పండి మేడంజీ అన్నాడు ఆమెలాగానే అతని కూడా. అతను అలా అనగానే ఆమె నవ్వింది గలగల. ఇప్పుడు నువ్వు నవ్వేంతగా నేనేం జోక్ చేయలేదే అని అడిగాడు అర్జున్. మీరు కొత్తగా మాట్లాడుతుంటే అంది మెల్లిగా లోపల నవ్వుకుంటూ. రేపు ఉదయం మన ప్రయాణం అతను గుర్తు చేశాడు. నేను రెడీ, అమ్మ డాడీ ఇద్దరూ ఒప్పుకున్నారు సంతోషంగా పలికింది ఆమె స్వరం.
సరే నువ్వు విశ్వ ఇక్కడికి వచ్చేస్తారా? కారులో కదా వెళ్ళేది. కారులోనా? కారులోనే. ట్రైన్ లేదా ఊరికి అని అడిగింది. ఉంది కానీ ఎక్కువ సమయం అవుతుంది అని అన్నాడు అర్జున్. అవునా, అయితే మనం ట్రైన్లో వెళ్దామా? ప్లీజ్ సార్ ప్లీజ్, నేను ట్రైన్ జర్నీ చేసి చాలా రోజులైపోయింది వివిధ బ్రతిమాలుతూ అంది. 2 నిమిషాల తర్వాత ఒకసారి ఆకృతిని కూడా అడిగి చెప్తాను అన్నాడు అర్జున్. ఆకృతి ఒప్పుకుంటుంది, బంగారం తను అంది వివిధ. నిజమే, అతని మనసు పలికింది ఆ మాట. అతను నవ్వాడు. ఉండనా? అందరం కలిసి వెళ్దాం స్టేషన్కి. డోర్స్ లాక్ చేసుకుని బెడ్ మీద పడిపోయింది ఆకృతి. ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? తన ప్రశ్నకి చేసుకున్న దాన్నే బట్టి ఏదైనా జరుగుతుంది అనే జవాబు ఇచ్చింది తన అంతరాత్మ. తన మనసు బదిలిచ్చింది. నేనేం చేశాను? ఆమెలో అయోమయం. ప్రేమించా, ప్రేమిస్తే తప్పేంటి? ప్రేమిస్తే తప్పు కాదు, దాన్ని వ్యక్తపరచకపోవడం తప్పు. ఆమె మనసు గంభీరంగా చెప్పినట్టుంది. నిజమే, ఆమె పెదవులు కదిలాయి. కంట్లో నీరు కూడా బయటకు వచ్చి మరీ ఒప్పుకుంది ఆ మాట. ఆకృతికి కాల్ చేసి విషయం అడిగాడు అర్జున్. ఆమె నీ ఇష్టం అనేసింది. డాడీ, మేం ట్రైన్లో వస్తాం అన్నాడు అర్జున్ తింటూ. ఎందుకు నాని అని అడిగింది హేమ. సరదాగా ఉంటుందని, నలుగురు ఉన్నాం కదా అన్నాడు అర్జున్. సరే జాగ్రత్త. మీరు అర్థం చేసుకోలేనంత చిన్నవాళ్ళు కాదు, అన్నీ తెలిసిన పెద్దవాళ్ళు కాదు. చేతిని కడుక్కుని వెళ్ళిపోయాడు శ్రీనివాస్. మేం జాగ్రత్తగానే ఉంటామమ్మా, నువ్వు కంగారు పడుకో తల్లితో చెప్పాడు అర్జున్. హేమ తల ఊపింది. తర్వాత రోజు అర్జున్ ఆకృతికి జాగ్రత్తలు చెప్పారు. శ్రీనివాస్, హేమ, విజయ, సురేంద్ర అందరూ కారులో ఊరు బయలుదేరారు. బావా, మనం ఎలా వెళ్ళాలి స్టేషన్కి? హ్యాండ్ బ్యాగ్ భుజాన తగిలించుకుని మరో బ్యాగ్ ఈడ్చుకుంటూ వచ్చింది ఆకృతి రోడ్ మీదకి. వివిధ వాళ్ళు వస్తున్నారు, క్యాబ్లో వెళ్ళిపోతాం, ఇలా ఇవ్వు. ఆకృతి చేతిలో బ్యాగ్ తీసుకున్నాడు అర్జున్. అమ్మయ్యా, చెయ్యి విదిలించుకుంది ఆమె. మొయ్యలేకపోతే చెప్పలేవా, నోరు లేదా అని అడిగాడు కోపంగా. అలా చూడకు, భయంగా ఉంది, నీ దగ్గర బ్యాగ్ ఉందిగా అంది ఆకృతి. నీ బ్యాగ్లో బియ్యం బస్తాల లేదు అని చెప్పాడు అర్జున్. ఆమె మూతి తిప్పుకుంది అతని మాటలకి. వీళ్ళు ఇంటి ముందు కారు ఆగింది. వివిధ, విశ్వ కారు దిగారు. కారు వెళ్ళిపోయింది. ఆకృతిని వివిధ సైడ్ నుంచి హగ్ చేసుకుని అర్జున్ వైపు చూసి హాయ్ సార్ అంది. విశ్వ ఎక్కడా అని అడిగాడు అర్జున్. అదిగో వెనక బ్యాగ్లు రెండు భుజాలకు తగిలించుకుని వస్తున్న విశ్వాన్ని చూపిస్తూ చెప్పింది వివిధ.
విశ్వని అలా చూసి అర్జున్కి ఆకృతికి నవ్వొచ్చింది. పెద్దగా నవ్వేసి ఏంటిది విశ్వగారు అంది ఆకృతి. ఇదిగో మా రాక్షసి చేయి నొప్పి వస్తుందట, మోయిస్తుంది నాతోనే అన్నాడు దిగులుగా ముఖం పెట్టి. ఒకసారి ఆకృతి వైపు చూశాడు అర్జున్. నవ్వు ముఖంతో ఉంది. ఈ దెయ్యానికి మనసులో ఎంత బాధ ఉన్నా చెప్పదు అని ఆకృతినే చూస్తూ అనుకున్నాడు అర్జున్. క్యాబ్ రావడంతో ముందు వైపు కూర్చున్నాడు అర్జున్. వెనుక విశ్వ, వివిధ ఆకృతి ఉన్నారు. ఇంకో క్యాబ్ బుక్ చేసుకోవాల్సింది చెవులు మూసుకుని చెప్పాడు విశ్వ. రేయ్ ఎక్కువైంది, విశ్వభుజం మీద కొట్టింది వివిధ. మీరు వాగడం ఆపుతారా? చెప్పినవే చెప్పుకుంటే ఎంతసేపని మీ మాటలు నా చెవులు పోయేలా ఉన్నాయి బాస్ అన్నాడు విశ్వ అర్జున్కి చెబుతున్నాడు. ఆకృతి నవ్వుతోంది విశ్వ మాటలకు. వివిధ కోపంగా చూస్తోంది విశ్వ వైపు. వచ్చేసాం విశ్వ, అర్జున్ నవ్వాపుకుంటూ అన్నాడు. వివిధని ఏదో అంటున్నాడు, కొడుతోంది వివిధ. విశ్వ బ్రతిమాలుకుంటున్నాడు. సరదాగా ప్రయాణం సాగింది రైల్వే స్టేషన్ వరకు. అందరూ రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. మనం రిజర్వేషన్ చేయించుకోలేదుగా, మర్చిపోయామా బావా అంది ఆకృతి. వివి వలనే సడన్గా ట్రైన్ జర్నీ అంది అన్నాడు విశ్వ. ఏం కాదులే, జనరల్ బాక్స్లో వెళ్దాం, సరదాగా ఉంటుంది. ముఖం చిన్నబుచ్చుకున్న వివిధ చేతి మీద చేయి వేశాడు. వివిధ ముఖం విచ్చుకుంది అర్జున్ మాటలకి. నువ్వు దిగులు పడకు అంది ఆకృతి. ఆమె చూపు కలుసుకున్న వారి చేతుల మీద పడగానే సెలయేటికి అడ్డుకట్ట వచ్చినట్టు ఆమె మాటల ప్రవాహం ఆగిపోయింది. వెళ్ళి ఒక చోట కూర్చుంది. విశ్వ ఆకృతి పక్కన కూర్చున్నాడు. ఏమైంది, దిగులుగా అయిపోయావు అడిగాడు విశ్వ ఆకృతిని. అలాంటిదేమీ లేదు విశ్వగారు అంది ఆకృతి. విశ్వ అన్నాడతను. ఆకృతి నవ్వింది. వీళ్ళ దగ్గరే అర్జున్ వివిధ కూడా బెర్త్ మీద సెటిల్ అయ్యారు. ఆకృతి అర్జున్ పిలుపుతో తేరుకుని అర్జున్ వైపు చూసింది. అప్పటికే విశ్వ వివిధ ట్రైన్ ఎక్కారు. ఏంటి బావా అర్జున్ పిలుపుకి ఆశ్చర్యపోతూ అడిగింది ఆకృతి. నీ విష్ ఫుల్ఫిల్ చేద్దాం ఇవాళ అని అన్నాడు అర్జున్. ఏంటది? డోర్ దగ్గర ఉన్న వివిధ వెనక్కి తిరిగి చూస్తూ అడిగింది. రన్నింగ్ ట్రైన్ ఎక్కాలి బదులిచ్చాడు అర్జున్. బావా ఇప్పుడు వద్దు, అదేదో చిన్నప్పుడు అనుకునేదాన్ని, ఇప్పుడు కాదు ఆకృతి కంగారుగా పలికింది. ఈ అవకాశం మళ్ళీ రాదు అన్నాడు అర్జున్. వివిధకి ఇష్టం లేదు, భయంగా ఉంది ఆమెకి. కానీ అర్జున్ నిర్ణయించుకున్నాడని ఆమెకు అర్థమైంది. ఏం కాదు, నేనున్నాను కదా అన్నాడు అర్జున్. వీళ్ళెంతకీ రాకపోవడంతో మీరెక్కేది లేదా అన్నాడు విశ్వ అక్కడికొచ్చి. విషయం చెప్పింది వివిధ. వావ్ సూపర్ అన్నాడు వివిధ. విశ్వ వివిధ కొరకొరా చూసింది విశ్వని. అది గమనించి గతుక్కుమన్నాడు. వద్దు బావా, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అంది. ఇంతకుముందు వివిధ ఏమనుకుంటుందో ఆమెకి అర్థమైంది ఆకృతికి.
పర్వాలేదు వివిధ, మీరు వెళ్ళండి అన్నాడు అర్జున్. ఆకృతి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. విశ్వ బ్యాగ్స్ లోపల పెట్టాడు. వివిధ లోపలికి వెళ్ళిపోయింది. బావా ప్లీజ్ వద్దు, నాకు భయంగా ఉంది అంది ఆకృతి. ఆకృతి వైపు చూశాడు. ఆమె కళ్ళల్లో ఏదో కంగారు. అర్జున్ పట్టుకున్న ఆమె చెయ్యి వణుకుతోంది. దెయ్యం ఏంటిది, కూల్. ఆమె చేతిని సున్నితంగా నొక్కాడు. అప్పటికే ఆమె కళ్ళల్లో జారిన కన్నీటి చుక్కని ఒడిసిపట్టి వద్దులే భయపడకు ఆమెను జాగ్రత్తగా ట్రైన్ ఎక్కించాడు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చెప్పండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. కామెంట్ చేయడం మర్చిపోకండి. టాటా.